INQUILAB TV prime time news కి స్వాగతం.
విజయనగరం కూటమి ఎమ్మెల్యే ఆదితీ విజయలక్ష్మి గజపతిరాజు సమక్షంలో నగరంలో పూల్బాగ్ మూడవ డివిజన్కు చెందిన దాదాపు డెబ్బై మంది మహిళలు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. పార్టీ నగర అధ్యక్షుడు ప్రసాదుల లక్ష్మీవరప్రసాద్, రాష్ట్ర మహిళా విభాగం నేత అనురాధ బేగం నేతృత్వంలో పార్టీ కార్యాలయం అశోక్ బంగ్లాలో కూటమి ఎమ్మెల్యే ఆదితీ విజయలక్ష్మి చేతుల మీదుగా పార్టీ కండువా కప్పుకొని టీడీపీలో చేరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదితి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పాటై పాలన మొదలై ఏడు నెలల తర్వాత ఇప్పుడు పార్టీలో చేరడం అంటే ఇదేదో ఎన్నికల కోసం కాదని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాలన చూసి జాయిన్ అవుతున్నారని అన్నారు. ఇక విజయనగరం మూడవ డివిజన్ బిట్ వన్ కు చెందిన వైఎస్ఆర్సీపీ మహిళా నేత రాయితీ లక్ష్మణతో పాటు యాభై కుటుంబాలు టీడీపీలో చేరాయి.
వచ్చిన కొత్త కార్యకర్తలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అయితే ఈరోజు చాలా సంతోషమైన దినం, ఎందుకంటే మనకి ఎలక్షన్ అయిపోయాక అలాగే మనకి హైయెస్ట్ మెజారిటీ విజయనగరం ప్రజలు, మహిళల్లోనే హైయెస్ట్ ఓట్ పర్సంటేజ్ అనేది విజయనగరం ప్రజలు నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు ఫస్ట్ టైం ఎలక్షన్ అయ్యాక మనకి ఒక జాయినింగ్ అనేది మొదలు పెడుతున్నాం. అయితే ఫస్ట్ స్టెప్ అనేది పూల్బాగ్ కాలనీ నుంచి రాబీ వీరలక్ష్మి సన్నీ గారు ఇద్దరు కలిపి చేస్తూ ఉన్నారు. అయితే ఈ విధంగానే మిగతా అన్ని వార్డ్స్లో కూడా, అలాగే మిగతా విలేజెస్లో కూడా, విజయనగరంలోనైతేనేంటి మొత్తం రాష్ట్రంలోనైతేనేంటి అన్ని విధాలుగా కూడా జాయినింగ్స్ రావాలని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇంకా తెలుగుదేశం పార్టీని ఇంకా బలోపేతం చేయాలని కోరుకుంటా ఉన్నాను. ఈరోజు మనం చూస్తుంటే మన మన పార్టీకి ఒక కోటి సభ్యత్వం అనేది మన పార్టీకి ఉంది. అయితే ఈ కోటి సభ్యత్వం అనేది మనం అర్థం చేసుకోవాలి, ఎంత బలమైన పార్టీ మన తెలుగుదేశం పార్టీ. మన మొత్తం భారతదేశంలోనే కోటి సభ్యత్వం అనేది, ఇంత ఇంత పెద్ద సభ్యత్వం అనేది మన పార్టీకి దక్కుతుందనేది మేమెంతో గర్వంగా చెప్పుకోవచ్చు. అలాగే నందమూరి తారక రామారావు గారు పార్టీ మొదలు పెట్టినప్పుడు మనకి పెన్షన్లు ఆ రోజు ముప్పై రూపాయలతో పా తో మొదలు పెట్టారు. రాజ్యాంగంలోనే వెల్ఫేర్ అనేది పొందుపరిచినప్పటికీ మన మొట్టమొదటిసారిగా దేశంలోనే మన నందమూరి తారక రామారావు గారు దేశానికి చూపెట్టారనమాట పెన్షన్స్ ఏ విధంగా ఇవ్వాలని.
ఈరోజు ఆ ముప్పై రూపాయలు పెరుగు పెరుగుతా పెరుగుతా వచ్చి ఈరోజు నాలుగు వేల రూపాయల పెన్షన్లు మీ అందరికీ ఫస్ట్ రోజునే మీ ఇంటికి మీ గడపకి అందిస్తున్నాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.